వేతనం అమలు చేయాలని, పర్మనెంట్ ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేస్తానని చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే అనేక పర్యాయాలు.
ఈరోజు మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘాలకు మద్దతుగా JanaSena పార్టీ తరఫున మేము మద్దతిస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సమ్మెలలో ఒక్క అనంతపురం జిల్లాలోనే ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ముందు ఇంతమంది మహిళలు, కలెక్టర్ ఆఫీస్ ముందు మహిళలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు ఎంతమంది ఈ రాష్ట్రమే సమ్మెల రాష్ట్రంగా తయారైంది. ఒక అభివృద్ధి లేదు, ఇన్కమ్ లేదు, ఏమీ లేకపోయినా కూడా సమ్మెలు మాత్రం జరుగుతున్నాయి. ఆయన అధికారంలోకి రావడానికి మాత్రమే ఇలాంటి హామీలన్నీ ఇచ్చి ఈ రోజు ఏది నెరవేర్చకుండా అనేక సార్లు
ఆ క్రమంలో జరుగుతుంది అక్క, ఖచ్చితంగా జరుగుతుంది మీరు చెప్పిండేది.
వీటికి చర్చలకు పిలవడము, ఇప్పుడు చేస్తాను అప్పుడు చేస్తానని సంవత్సరాలు గడిపిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, పోలీసులు, టీచర్స్ వీళ్ళంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరిని JanaSena పార్టీ తరఫున ప్రజలను, వీళ్ళ ఉద్యోగులను, కార్మికులను అందరినీ కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటూ, అయితే వీళ్ళ న్యాయమైన డిమాండ్లను మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలి.
ఎందుకంటే మీకు తెలుసు, రాష్ట్రాన్ని నాశనం చేసి రోడ్ల మీద తెచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అందుకే మా నాయకుడు Pawan కళ్యాణ్ గారు అయితేనే కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ ఒక ఉమ్మడి ఆలోచనతో వచ్చి ఒక ఉమ్మడిగా వీళ్ళిద్దరు కలిసి పోటీ చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందు తీసుకోవాలనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మా నాయకుడు Pawan Kalyan కూడా అనంతపురం రాబోతున్నారు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా కలిసండి. కలిసి మీ కష్టాలు కూడా చెప్పుకుంటూ ఖచ్చితంగా మీకు ఏమైనా న్యాయం జరిగితే Pawan Kalyan గారి నాయకత్వంలో మీకు న్యాయం జరుగుతుందని కూడా నేను మీ అందరూ తెలియజేసుకుంటున్నాను.
నెరవేర్చకపోతే ఇప్పుడు మీరు పెంచిన ధరలకు వీళ్ళ కుటుంబాలు కూడా గడవని పరిస్థితులు ఉన్నాయి. మీరేమో ధరలు పెంచేశారు, శాలరీలు పెంచకుండా ఉన్నారు, ఎంత పనికి అంత జీతం అని ఏవేవో కబుర్లు చెప్పి మీరు ఈ అధికారంలోకి వచ్చారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను కానీ వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. వీళ్ళ న్యాయమైన ప్రతి ఒక్కటి న్యాయమైన డిమాండే.
100% మీకు Pawan Kalyan వల్ల భరోసా వస్తుంది.
4.5 సంవత్సరాల తర్వాత ఇంత తీవ్రతరమైన డిమాండ్స్ కూడా మీరు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు అని జగన్మోహన్ రెడ్డికి మేము అడుగుతున్నాం.
మీకు Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చినాక మీ సమస్యలు తీరుతారు చూసుకోండి. ఎందుకంటే మీకు గత ప్రభుత్వాలు కూడా మోసం చేశాయి. ఇది అందరు ఈ రోజు కొత్త కాదు, ఇది ఎప్పుడు పాపం ఎన్నికల ముందు మీరు కొట్లాడుతూనే ఉన్నారు.
కాబట్టి మేము JanaSena పార్టీ ఎప్పుడూ వీళ్ళకి అండగా ఉంటుంది అని తెలియజేస్తూ జై JanaSena, జై హింద్.
మీరు చూస్తూనే ఉన్నాం. మా సోదరులందరూ, మా సోదరీమణులందరూ ఎప్పుడు.
నమస్కారం. ఈరోజు JanaSena పార్టీ తరఫున మీకు మద్దతు తెలియజేయడానికి అనంతపురం జిల్లాలో జరిగే సమ్మెలో భాగంగా ఈరోజు మేమంతా రావడం జరిగింది. మీ డిమాండ్స్ ను ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. ఎందుకంటే మీకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వం 4.5 సంవత్సరాలు, 4 నెలలు, 4 సంవత్సరాల 9 నెలలు గడుస్తున్న ఈ సంవత్సరానికి ఎందుకు గుర్తు లేకుండా పోతుందో అని మనమంతా ప్రశ్నించాల్సిన సమయం. ఈయన 3 నెలలు గడుపుకొని వెళ్ళిపోతారు. మీకు ఇచ్చిన హామీలు ఎవరు నెరవేరుస్తారని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలదీయాలి.
కాకపోతే మీ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే ఈ 3 నెలల్లో కాదు, 2 రోజులు మీరు సమ్మెలోకి దిగుతానే మంచినీళ్లు లేవు, రోడ్ల మీద చెత్త ఎక్కడ పెడితే అక్కడ ఉంది. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలను దృష్టిలో పెట్టుకునైనా ఈ జగన్మోహన్ రెడ్డి మీ సమస్యలను తీర్చాలి. కాబట్టి మీరు మీ డిమాండ్లు నెరవేరే వరకు కూడా మీ సమ్మెను ఆపకుండా చేయాలి. మా సపోర్ట్ janasena party తరఫున మేము ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
వీర మహిళలు, రాష్ట్ర కార్యక్రమాల ప్రధాన కార్యదర్శి అందరినీ పరిచయం కావాల్సిందిగా కోరుతూ మన కార్యక్రమాన్ని ఉద్దేశించి కొన్ని క్లుప్తంగా ఇంకా నాయకులు చాలా మంది ఉన్నారు మాట్లాడేవారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు అసెంబ్లీ సాక్షి ఆయన ఒట్టే చెప్పారు, నేను వచ్చిన అధికారంలో.